ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా రకరకాల బిర్యానీలు, రకరకాల స్టార్టర్లు, మొత్తం ఒక పాతిక నుంచి ముప్పై రకాలు ఉంటాయండి. మొత్తం అన్ని కూడా ఒక పట్టు పట్టేసా. నాకు తెలుసండి కొంతమంది ఈ వీడియో చూసిన తర్వాత ఎంత తింటావురా బాబా అని నన్ను చాలా మంది తిట్టుకుంటారు. ఏం పర్లేదండి, నాకు అలవాటు అయిపోయింది ఆల్రెడీ మీరు తిట్టి తిట్టి. అయినా నన్ను మీరు కాకపోతే ఎవరంటారు చెప్పండి. నాకు సంతోషమైన విషయం ఏంటంటే తిట్టేవాళ్ళు పది మంది ఉంటే అభిమానించే వాళ్ళు వంద మంది ఉన్నారండి. అది చాలు నాకు. మన విజయవాడలో ఒక పెద్ద హోటల్కి వచ్చా. ఈ రెస్టారెంట్ పేరు హోటల్ పార్క్ ఎన్నో గూగుల్లో ఉంటది చూడండి. ఇంకా నేను మొదటగా వడ్డించిన స్టార్టర్ ఏంటో ఆ పేరు కూడా నాకు తెలియదండి. ఫ్రైడ్ నూడిల్స్ తో చికెన్ పీసులతో వచ్చిందండి. బాగుంది, వెరైటీగా డిఫరెంట్ గా పిల్లలకైతే బాగా నచ్చుద్ది. ఇంకా నేను ఏ రెస్టారెంట్ కి వెళ్ళినా ఖచ్చితంగా పన్నీర్ స్టార్టర్ చెప్తానండి. ఇక్కడ కూడా అదే చెప్పా. అదేంటో తెలియదు కానండి, ఏ రెస్టారెంట్ కి వెళ్ళినా పన్నీర్ స్టార్టర్ తినకపోతే మాత్రం అదో రకంగా ఉంటది. ఇంకా దీని పేరైతే నాకు గుర్తులేదు కానండి, ఈ స్టార్టర్ మాత్రం అన్నిటిలా కాకుండా మాత్రం డిఫరెంట్ గా ఉంది, బాగుంది పన్నీరు. ఇంకా ఇది చూడండి, దీని పేరు చిల్లీ ఎగ్. నాకు ఈ రెస్టారెంట్ లో మాత్రం పిచ్చ పిచ్చ కింద నచ్చేసిందండి. ఇది ఉడకబెట్టిన కోడిగుడ్డుని నాలుగు ముక్కలు కోసి దానికి రకరకాల మసాలాలు కోటింగులు పట్టించి ఫ్రై చేసి ఇచ్చారు. చెప్తున్నా కదండి, నాకు మాత్రం ఇది ఇక్కడ ఫేవరెట్ అయిపోయింది అంతే. ఆ ఇప్పుడు ఎన్నైనా స్టార్టింగ్ న్యూడిల్స్ తో స్టార్టర్ అవుతుంది అదొకటి, తర్వాత పన్నీరు, ఇంతకు ముందు తిన్న చిల్లీ ఎగ్, ఇప్పుడు తినేది నాలుగో స్టార్టర్ గార్లిక్ ప్రాన్స్ అంటండి. అసలు ఇది ఉందండి నా సామి రంగా, రొయ్యి కరకరలాడతా వెల్లుల్లిపై టేస్ట్ తెలుస్తా ఇరగదీసిందిలేండి. మీరు ఎప్పుడైనా ఈ గార్లిక్ ప్రాన్స్ తినుంటే కామెంట్ చేయండి. అబ్బబ్బబ్బా, ఇప్పుడు తినే కాంబినేషన్ ఉంది చూడండి, మంచి బటర్ నాన్ చెప్పాను. దాంట్లోకి వెజ్ కర్రీ అత్తమాను ఎక్కడికి వెళ్ళినా తినేదే కదండి, అందుకనే స్పెషల్ మటన్ కర్రీ చెప్పా. ముందు చిన్న మటన్ పీస్ తిన్నానండి, ఎలా ఉంటదని, సూపర్ ఉందండి. ఇంకా తర్వాత ఆ బటర్ నాన్ ముక్కను చింపి ఆ మటన్ గ్రేవీలో నంచుకొని ఒక్క ముక్క తింటే ఉందండి అసలు. నాకైతే మాటలు మాట్లాడుకోవడం లేవు, అదిరిపోయింది అంతే. మటన్ ముక్క కూడా మెత్తగా ఉడికిందండి, నిజంగా చాలా చాలా బాగుందండి. నాకైతే ఈ బటర్ నాన్ లోకి మటన్ కర్రీ కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్ సెట్ అనిపించింది. మరి మీకైతే ఏ కాంబినేషన్ ఇష్టమో బటర్ నాన్ లోకి కామెంట్ చేయండి. ఇంకా స్టార్టర్ లో చాలేండి, ఇంకా మెయిన్ కోర్స్ లోకి వెళ్ళిపోదాం. చూడండి చూడండి, అసలు ఇది ఎప్పుడైనా చూసారా? దీని పేరు మిరపకాయ బజ్జీ బిర్యానీ. నేను వినడం గానీ తినడం గానీ ఇదే మొదటిసారి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదో కూడా చెప్పండి. మరి ఎలా తయారు చేశారో ఏంటో గానీ మొత్తానికైతే తినేద్దాం నడిచేయండి. ముందు ప్లేట్ లో మిరపకాయ బజ్జీ, అలాగే దాంతో పాటు కొంచెం బిర్యానీ వడ్డించుకున్నానండి. బజ్జీ సైజు మాత్రం మన అరచేయంత ఉంది. బజ్జీకి మాత్రం ఫుల్ గ్రేవీ ఉందండి. ఆ గ్రేవీ బిర్యానీలో కలిపి ముందు ఒక ముద్ద తిన్నానండి, పర్లేదు బాగానే ఉంది. మామూలుగా మనం చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు తింటాం కదా, అలాగే ఉందన్నమాట. కాకపోతే అక్కడ చికెన్ మటన్ బదులు ఇక్కడ మిరపకాయ ఉంది అంతే. అలా బిర్యానీని బజ్జీ గ్రేవీలో ఒక రెండు మూడు ముద్దలు తినేసిన తర్వాత బజ్జీ టేస్ట్ చేశానండి. ఇది తింటా ఉంటే టేస్ట్ బాగానే ఉంది కానండి, ఒక భయం వేసింది నాకు. శనగపిండితో చేసింది కదండి, గుండెల్లోంచి గ్యాస్ ఎక్కడ తన్నుకొచ్చేద్దా అని భయం వేసింది. అందుకే ఒక చిన్న ముక్క తిని వదిలేసా. బిర్యానీ రైస్ తినేసానులేండి. మన రెండో బిర్యానీ కూడా వచ్చేసింది తినేలోపు. కంగారు పడకండి, ఇది ఎటువంటి బజ్జీ బిర్యానీ కాదులేండి, ఇది ఒక కూరగాయ బిర్యానీ. అదేనండి, గుత్తి వంకాయ బిర్యానీ. మామూలుగా నాకు గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం. ఇంకా మరి దీన్ని బిర్యానీ చేసి తీసుకొచ్చారు, ఎలా ఉంటుందో చూద్దాం. వంకాయకున్న గ్రేవీని బిర్యానీలో బాగా కలిపి ముందు ఒక్క ముద్ద తిన్నానండి. ఇది మాత్రం తుక్కు ర్యాక్ కొట్టేసిందండి, నిజంగానే అదిరిపోయింది. గుత్తి వంకాయని తింటా ఉంటే మాత్రం భలే హాయిగా ఉందిలేండి. ఏమండి అప్పుడే అయిపోలేదు, మీరు ఇప్పుడు దాకా చూసిందంతా Part one మాత్రమే. అసలు సిసలైన ఐటమ్స్ అన్ని పార్ట్ టూ లో రేపు వస్తాయి చూడండి. అరుగుతాకి గ్రేప్ జ్యూస్ తాగేసా.